హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం సింపుల్గా చిన్నపిల్లల లంచ్ బాక్స్ కోసం క్యారెట్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా మనం క్యారెట్స్ అయితే ఇలా పీల్ తీసేసుకోవాలి. తీసుకొని నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్నగా సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ పీసెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిని తీసుకుందాము. ఇందులో నేను ఆనియన్ వేయట్లేను, ఓన్లీ వెల్లుల్లిని వేస్తున్నాను. ఈ గార్లిక్ని అయితే మనం చిన్న చిన్నగా ఇలా క్రష్ చేసుకోవాలి. ఏం కట్ చేయని అవసరం లేదు, ఇలా క్రష్ చేస్తే సరిపోతుంది. ఇలా వీటిని కూడా మనం పక్కన పెట్టుకుందాము. ఇందులో ఇంకా నేను గ్రీన్ చిల్లీస్ కూడా వేయట్లేను, ఎందుకంటే వాళ్ళు కొంచెము స్పైసీగా తినరు కాబట్టి, గ్రీన్ చిల్లీస్ కూడా మధ్యలో వస్తే తినరు కాబట్టి నేను అవి వేయట్లేను. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుందాము. మనము క్యారెట్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒకటికి కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక అందులో జీలకర్ర, కరివేపాకు అయితే వేసాను. ఆ తర్వాత మనం వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత అందులో పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకుందాం మంచిగా ఫ్రై అవ్వడానికి. క్యారెట్ తినని వాళ్ళ కోసం అయితే ఇది మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. మనకి రా క్యారెట్ చాలామంది తినరు, ఇష్టపడరు. అందుకని ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు లంచ్ బాక్స్లోకి. మనము వెల్లుల్లి మొత్తం వేగిన తర్వాత పోపులో ఈ క్యారెట్ పీసెస్ని కూడా వేసుకుందాం. వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ క్యారెట్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, లేదంటే క్యారెట్ స్మెల్ వచ్చినా కూడా తినరు, పచ్చిగా అనిపించినా కూడా. అందుకోసం అది మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతేనే క్యారెట్ టేస్ట్ కూడా తెలియదు వాళ్ళకి, తెలియకుండానే తినేస్తారు మంచిగా. నేను ఇందులో ఆనియన్ కూడా వేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో ఆనియన్ కంటే వెల్లుల్లినే హెల్త్కి మంచిది. ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా వెల్లుల్లి మంచి ఔషధంలా పనిచేస్తుంది. అది మన బాడీకి ఇంట్లో ఉన్న మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు ఈ వెల్లుల్లిని. అందుకని ఆనియన్ కంటే ఎక్కువగా వెల్లుల్లిని వాడితే చాలా మంచిది ఈ సీజన్లో. చూడండి, క్యారెట్ మాత్రం మంచిగా ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఒక పది నిమిషాలు అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుతూ మనం క్యారెట్ని ఉడికించుకుందాం. అవి ఉడికిన తర్వాత అందులో సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఉప్పు కూడా వేసుకుందాము. కారం ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి మళ్ళీ లాస్ట్లో రైస్ వేసాక కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా పొడి, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, గ్రీన్ చిల్లీస్ కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదు పిల్లలు అవి తినరు అనుకుంటే పక్కన పెట్టేయండి. ఈ విధంగా మనము ఈ పొడులన్నిటినీ వేసుకోవాలి. నేను చెప్పినా కదా, జీలకర్ర మెంతులు పొడి, ఇంకా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి, వీటన్నిటిని అయితే వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. మీ రైస్ క్వాంటిటీని బట్టి క్యారెట్ ఉంచుకోండి, లేదంటే గిన్నెలోకి పక్కన పెట్టుకొని ఆ తర్వాత రైస్లోకి కూడా తినొచ్చు. మీరు ఎంత రైస్ చేయాలనుకుంటున్నారో అంత రైస్కి మాత్రం ఈ క్యారెట్ ఉంచుకోండి. ఇప్పుడు ఈ రైస్ మాత్రం మనము ఈ క్యారెట్లో వేసుకోవాలి. ఆ రైస్కి మనము ఇంకా సాల్ట్ ఏం పట్టించని అవసరం లేదు, ఆల్రెడీ క్యారెట్లో వేసాం కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా మనము క్యారెట్లో రైస్ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
రైస్ వేసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనం ఈ రైస్ కలుపుకోవాలి. చూడండి, ఇంకా టేస్టీ టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రైడ్ రైస్ మాత్రం రెడీ అయిపోయింది. పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి మాత్రం పిల్లలకి పెట్టండి, చాలా ఈజీగా తినేస్తారు. క్యారెట్ తింటున్న ఫ్లేవర్ కూడా వాళ్ళకి తెలియదు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా గార్లిక్, క్యారెట్ ఇవన్నీ వేస్ట్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. క్యారెట్ తినని వాళ్ళకి మాత్రం ఇది మంచి ఆప్షన్.